కొంచెం టైం కావాలి మా వాళ్ళకి అని ఒక చిన్న రిప్రజెంటేషన్
అందరి తరపున
అందరి కోసం కాదు, మా టేస్టీ తేజ వాళ్ళు నా బ్యాచ్ మేట్లు.
వాళ్ళు వస్తారా ఇప్పుడు ఇద్దరు?
ఈటీవీ క్రైమ్ ఇన్ఛార్జ్.
ఓ hi sir.
So ఏంటి?
ఏం లేదు, పాపం మా బ్యాచ్కి ఫస్ట్ టైం వాళ్ళకి ఇట్లా కేసులు గీసులు రాత్రి నుంచి భయపడుతూ ఉన్నారు.
ఆహాహా.
సో ఏంటి, ఏం ప్రాసెస్ ఏం తెలియదు. మిగతా వాళ్ళలాగా కాదు, అంటే విష్ణుప్రియ అండ్ ఫస్ట్ కేసు కదా, వాళ్ళకి ఏం తెలియదు.
ఆ, ఆ, ఆ.
సో కొంచెం టైం తీసుకుందామని ఏంటి ప్రాసెస్ కనుక్కుందామని.
అడుగుదామన్నా ఈరోజు రానన్నారా అసలు?
అదే రిప్రజెంటేషన్ ఇచ్చి వచ్చాము, will take some time.
Okay, ఈరోజు అయితే లేదు ఇక. ఈరోజు లేదు. ఓకే, అది బెటర్ ఇన్స్టెడ్ ఆఫ్ వెయిటింగ్ here. మేము ఇక్కడ వెయిట్ చేయడం కంటే
అదే అదే చెప్పడం మంచిది.
మైక్ ఇవ్వాలా?
అదే సో ఇంకా కొంతమందికి అందరి నంబర్ సేకరించి వాళ్ళకి సరే నోటీసులు పంపించిన తర్వాత ఆల్రెడీ యాక్షన్ విషయం మొత్తానికి భయపడి ఫోన్ ఆఫ్ చేసుకుంటారు.
మైక్ ఇవ్వాలా అన్న? ఓయ్ ఇప్పుడు ఎవరెవరు
పెట్టే అన్న, పెట్టు పెట్టు వెనక.
అదే
అంటే వాళ్ళు ఏమంటున్నారు కదా ఈ
దా పట్టుకో. ఏం చేస్తుంటుంది? ఒకటే ఫ్రేమ్ని పట్టుకుని ఎంతసేపు పెట్టుకుంటావు దాన్ని పట్టుకొని అట్లనే?
అయ్యా మా బిగ్ బాస్ మొత్తానికి అన్ని సీజన్స్ కలిపి ఒక గ్రూప్ ఉంటుంది.
మాట్లాడుతూరే డీటెయిల్స్.
మీ అందరికీ యాక్చువల్గా ఒక విషయం ఇది కొంచెం తెలియాల్సిన విషయం ఏంటంటే, I don't know ఇది ఎంతవరకు కరెక్టో, బట్ ఆయన సజ్జనార్ సార్ మెసేజ్లు పెడుతున్నట్టుగా కొంతమందికి వీళ్ళకి మెసేజ్ పెట్టారంట.
ఏ పవన్ దా.
ఆ మెసేజ్ల్లో మీరు బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయకండి, మీరు ఎప్పుడో వన్ ఇయర్ క్రితం వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం చేస్తుంటారు కదా, వాటికి కూడా అపాలజీస్ చెప్పండి అన్నట్టుగా వచ్చాయి. బట్ నాకు ఎందుకో జెన్యునా కాదా అనేది డౌట్ వచ్చింది.
అంటే అన్నోన్ నెంబర్ నుంచి వచ్చారు.
లేదు, ఆయన పేరు మీద పెట్టుకునే చేశారు.
సజ్జనార్ గారి పేరు.
చెప్పాలి
ఇందాక అక్కడ చెప్పిందే చెప్పండి.
అదే ఇవాళ మా బిగ్ బాస్ మిత్రులు టేస్టీ తేజ అండ్ విష్ణుప్రియ వీళ్ళ కోసం నేను కొంచెం టైం అడగడానికి వచ్చాను. శ్రీ మచ్చందర పోలీస్ స్టేషన్ నుంచి ఒక త్రీ డేస్ లోపల వాళ్ళు వచ్చి హాజరవుతారు. ఇక్కడ అదే వాళ్ళకి చాలా రోజుల క్రితం, అంటే ఇది one and half year back ఎప్పుడు మరి వాళ్ళు చేశారో లేదో కూడా తెలియదు, వాళ్ళకి గుర్తు కూడా లేదు. వాళ్ళైతే ఫస్ట్ టైం వాళ్ళ మీద ఇట్లా కేసు అనేది రావడం కొంచెం భయపడి ఉన్నారు. వాళ్ళకి కాస్త ధైర్యం చెప్పి మనం, బట్ బిగ్ బాస్ లో అందరూ కూడా ఏకగ్రీవంగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా డిసైడ్ అయ్యిందంటే లీగల్ అయినా ఇల్లీగల్ అయినా ఇటు నుంచి బెట్టింగ్ యాప్ ఎవరు ప్రమోట్ చేయకూడదు అనేది డిసిషన్ తీసుకున్నారు. సో అది మీకు కమ్యూనికేట్ చేస్తాను.
అంటే వాళ్ళ ఇంటెన్షన్
వాళ్ళు తెలియదు ఇంకా వాళ్ళు ఎప్పుడో మేబీ వీళ్ళు వచ్చారని చెప్పి మిక్సీ యాడ్ అని కుక్కర్ యాడ్ అని ఇలా వస్తుంటారు కదా, అలా కోఆర్డినేటర్ ఉంటాడు, వచ్చి బెట్టింగ్ యాప్ చేయాలంటారు.
అంటే వాళ్ళు మీతో డైరెక్ట్ మాట్లాడు. అవును,
సో లీగలా ఇల్లీగలా అని అడిగితే మీకేం పర్లేదు మా ఇవన్నీ లీగల్ అని ఏదో చెప్పుంటారు.
అంటే వాళ్ళకి అవేర్ లేదు. అవును, అదే వాళ్ళకి అవేర్ లేకపోవడం, అదే
అలాంటిది ఏమి వాళ్ళకి తెలియదు బేసికల్లీ, అంత లీగాలిటీస్లోకి వెళ్ళేంత ఇది కూడా లేదు వాళ్ళకి.
టైం ఉండకపోవడం.
సో ఇప్పటి నుంచి కాస్త జాగ్రత్తగా ఉంటారు.
వీళ్ళు పోలీస్ వాళ్ళు ఏమన్నారు?
అదే ఒక త్రీ డేస్ లోపల హాజరవ్వాలి.
యాక్సెప్ట్.
అమ్మా బ్రీఫ్గా చెప్పాను.
ఏమైందిరా, మైక్ పెట్టుకోలేదురా?
పెట్టినా ఎందుకు ఇంత చేస్తారు?
మరి
ఇగో చూడు వెనక చేతులు చూడు.
అన్న
అదే చిన్న మైక్ డౌన్ చేయండి, మైక్ డౌన్ చేయండి,
అయితే అయింది కదా, దాంట్లో కొంతమంది మా
మైక్ డౌన్ చేయండి అబ్బా.
మైక్ డౌన్ చేయండి.
బిగ్ బాస్ మా బ్యాచ్మేట్స్ కూడా కొంతమంది ఉన్నారు, లైక్ విష్ణుప్రియ, టేస్టీ తేజ వీళ్ళు.
అది నూకురా.
సో నిన్న రాత్రి దాంతో వాళ్ళతో డిస్కస్ చేయడం జరిగింది.
అరే మో లోగోలు కింద పెట్టండి, నోట్లో పెడతారు.
ఉన్నారు కదా కొంతమంది నా
లోగోలు డౌన్ చేయండి,
చెప్పండి చెప్పండి.
నా ఫ్యాన్స్ అయితే మీన్ నా ఫ్రెండ్స్ అయితే వీళ్ళు కదా,
లోగోలు డౌన్ చేయండి.
మళ్ళీ కొంచెం తక్కువ చెప్పండి.
నా బ్యాచ్మేట్స్, డైరెక్ట్ బ్యాచ్మేట్స్.
అసలు అసలు ఎక్కడ ఉన్నాడు ఆయన?
నేను నిన్న జరగగానే వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి ఏంటి పరిస్థితి అంటే వాళ్ళకి కనీసం తెలియదు. విష్ణుప్రియకి అయితే కనీసం ఎఫ్ఐఆర్ అంటే ఏంటో కూడా తెలియదు, అది తన పరిస్థితి. సో ఇది ఎప్పుడో వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం ఎప్పుడో చేశారు, అవి పెట్టుకొని ఇప్పుడు దాని మీద ఎవరో కావాలని కేసు పెట్టడానికి ట్రై చేస్తున్నారు అన్నట్టుగా వాళ్ళు అభిప్రాయపడ్డారు.
ఎందుకే పెట్టినారా? మాట్లాడినారా? కెమెరా చూడకపోతే ఏంది అర్థం కాదు.
బట్ what ever ఎప్పుడు చేసినా చేసిందే. బట్ వాళ్ళందరూ కూడా వీడియోలు అయితే చేశారు, బెట్టింగ్ యాప్స్ ఇంకా పొరపాటున ఎవరు చేయకండి అని చెప్పి ఒక అవేర్నెస్ వీడియోలు క్రియేట్ చేస్తున్నారు.
అన్నా అరే వీళ్ళకి డౌన్ చేయండి, అర్థం కాదా?
కాకపోతే వాళ్ళకైతే అంటే ఇన్ఫార్మ్ అయితే చేసాము, వచ్చి తీసుకోవాలి ఫార్టీ వన్ లేకపోతే నోటీస్ ఉంటాయి కదా అవి తీసుకోవడం అనేది ఉంటుంది. కాకపోతే వాళ్ళకి ఫస్ట్ టైం జీవితంలో ఇటువంటి ఎక్స్పీరియన్స్, ఎప్పుడు వాళ్ళ మీద ఎటువంటి కేసు లేదు జీవితంలో, అందుకని వాళ్ళు కొంచెం భయపడి ఉన్నారు. కొంచెం టైం అడిగి అది రిప్రజెంటేషన్ ఇచ్చేసి వచ్చాను. Will టేక్ టైం అండ్ వాళ్ళ లాయర్ తోటి వాళ్ళు అప్రోచ్ అయ్యి వచ్చి చేస్తారు.
సరే,
మీరు కలిసారా అధికారులను?
మేబీ
కలిసారా లోపల?
నిందితులు మిమ్మల్ని పంపించారా లేకుంటే మీరు వచ్చారా?
పోలీస్ పోలీస్ అధికారులను ఎవరైనా కలిసారా?
వాళ్ళ తరఫున మీరు ఎందుకు వచ్చారు అసలు?
కింద నుంచి పెట్టండి, కింద నుంచి
నేను అందరి తరపు నుంచి కదండి, టేస్టీ తేజ అండ్ విష్ణుప్రియ వీళ్ళిద్దరికి
ఆహా, పోలీస్ పోలీస్ అధికారులను కలిసారా మీరు?
అంటే అడ్వకేట్ ఉంటారు కదా.
మాట్లాడాను,
ఏ జరుగుతలేదు రా, ఇగో లోగోల్స్లో ఎట్లా పెట్టిర్రు?
టైం అడిగాను, ఒక త్రీ డేస్ లోపల
ఫోన్ అన్న
ఆయన వెనక పోతూనే ఉన్నాడు ఆయన.
ఏదో ఒక టైంలో వచ్చి ఇస్తామని.
ఏం చెప్పారు? ఓకే అన్నారా?
ముందు రండి శేఖర్ భాష గారు.
ఓకే,
అగ్రి అయ్యారా? వాళ్ళు టైం ఇచ్చారా? మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ ద్వారా వాళ్ళకి టైం ఇచ్చారా?
త్రీ డేస్ లోపల అంటే ఇంకా చాలా మంది తెలియాల్సి కూడా ఉన్నది, అందరూ ఈ నంబర్స్ రావాలి కదా, దాంట్లో పన్నెండు మంది పెట్టారు కదా, పన్నెండు మంది తెలుసుకోవాల్సి ఉంది. సో వీళ్ళ విషయానికైతే చాలా వరకు వీళ్ళకి ఎలా ఉంటుందంటే బిగ్ బాస్లో ఒకసారి బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత లేకపోతే వీళ్ళు
ఫోన్ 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 భయ్యా, ఓన్లీ ఫోన్.
పైన పెట్టే
ఆల్రెడీ కొంత సెలబ్రిటీ ఫేమ్ ఉంది కదా, ఈ బ్రాండ్ ఎండోర్స్మెంట్స్ కోసం చాలాసార్లు చాలా మంది అప్రోచ్ అవుతుంటారు.
నేను వెనక పోతూనే ఉన్నాడు ఆయన.
అప్రోచ్ అయినప్పుడు సరే కుక్కర్ యాడ్ చేయండి, ఆ మిక్సీ యాడ్
తిమ్మిరి
shekar bhasha గారు ముందు రండి.
చేయండి ఇలా వస్తుంటే అదే టైంలో కొంతమంది బెట్టింగ్ యాప్స్కి సంబంధించి అప్రోచ్ అయి ఉంటారు.
పట్టింది తెలుసా నా చెయ్యి, నీ చెయ్యి తలిగి తిమ్మిరి పట్టింది.
అయితే వీళ్ళకి ఏది లీగల్ ఏది ఇల్లీగల్ అనేది కూడా తెలియదు. వాళ్ళు చెప్పేటప్పుడు ఏం చెప్తారంటే ఆ లీగలే మేడం, చేసేయచ్చు మేడం, తప్పలేదు మేడం అన్నట్టుగా చెప్పేస్తారు. వాళ్ళు కూడా సరిగ్గా చూసుకోకపోవడం వల్ల చేసిన ఒకటో maybe one and half year back ఏదో ఒకటో ఆ రోజు చేసినట్టున్నారు, దానికి సంబంధించి పెట్టినట్టున్నారు. I think నిన్న మా బిగ్ బాస్ గ్రూప్లోనే పెద్ద డిస్కషన్ జరిగింది. ఆల్ సీజన్స్ కంటెస్టెంట్స్ అని ఒక గ్రూప్ ఒకటి ఉంటుంది మాకు, దాంట్లో చాలా క్లియర్ కట్గా అందరూ అనుకుంది ఈసారి నుంచి లీగల్ ఇల్లీగల్
ఇక్కడ నుంచి ఆడికి పోయిండు ఆయన.
లోగోలు ఏందబ్బా డౌన్ చేయండి.
అసలు ఏది అవసరం లేదు, బెట్టింగ్ యాప్ అనేది మేము ఖచ్చితంగా చేయకూడదని చెప్పి అనానిమస్గా ఒకటి డిసైడ్ అయితే
మీరు ఇవాళ కొత్తగా వచ్చినట్టు చేస్తారు అంతా.
మీరు అంత వెనక్కి ముందు వెనక్కి వెనక్కి వెళ్తా ఉండు.
చేసుకున్నారు. ఎవరు కూడా బిగ్ బాస్ ఫ్యామిలీ నుంచి ఎవరు కూడా అయితే చేయరు.
ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం వల్ల చాలా.
రైట్.